ఇప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తుంటే స్టిల్ ఇదిగోండి, ఇక్కడికి నా కాళ్ళ వరకు కూడా ఇప్పటికీ వరద నీరు అలాగే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తుంటే ఇది నేను మీకు ఇంకా అంటే క్లియర్ గా లైవ్ లో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇంకొంచెం ముందుకు నడుచుకుంటే వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాం. ఎందుకంటే నిన్న ఇప్పటికీ నా కాళ్ళ లోతు వాటర్ ఉందంటే నిన్న నైట్ ఎట్లేదన్నా కూడా అక్కడ పైన చూసుకున్నట్లయితే గనక ఇదంతా కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. ఈ గుడి గోడ అంతా కూడా మునిగిపోయింది. అలాగే ఎట్లేదన్నా కూడా అక్కడ క్లియర్ గా కనపడుతుంది చూడండి, మైసమ్మ పోచమ్మ దేవాలయం అని చెప్పేసి అక్కడ వరకు కూడా వరద నీరు వచ్చినటువంటి సందర్భం కనిపించింది. నిన్న బోట్లు వేసుకొని ఇక్కడ చాలా మంది రెస్క్యూ చేశారంట కొంతమందిని. బట్ ఎట్లేదన్నా అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, వృద్ధులు, ఇలాంటి వాళ్ళంటే పెద్ద పెద్ద వాళ్ళ పరిస్థితి మీరే అర్థం చేసుకోవచ్చు. నిన్న ఇళ్లలోకి వెళితే మాత్రం బురద పెద్ద ఎత్తున పెరిగిపోయిందని కూడా చెప్పచ్చు.
అని చెప్పేసి వచ్చినాం మేడం. వచ్చేసరికి వరద ఒకటేసారి పెరిగిపోవడంతో మేము ట్యాంక్ పైకి వెళ్ళి ఉన్నాం. మార్నింగ్ 9:30కి ఏమో వరద పెరిగి మేము అక్కడ పైన ఉంటే నైట్ 12:30కి ఎన్డీఆర్ఎఫ్ టీం వాళ్ళు వచ్చి మనం రెస్క్యూ చేయడం జరిగింది. అప్పటి వరకు ఎవ్వరు రాలేరు, ఏం చేయలేరు మేడం. మొత్తం కాలనీ మొత్తం మునిగిపోయింది. అక్కడ స్లాబ్ లెవెల్ మైసమ్మ పోచమ్మ తెలం బోర్డు కనిపిస్తుంది కదా మేడం, ఆ స్లాబ్ లెవెల్ వాటర్ వచ్చినాయి మేడం. మా అసలు ఎవ్వరు అసలు only Kamareddy town police department ASP Chaitanya madam, town CI Narahari sir, వీళ్ళిద్దరు నరహరి సార్ వీళ్ళిద్దరు మాత్రమే చాలా మందిని రెస్క్యూ చేసారు. ఒకవేళ నరహరి సార్ మాత్రం రాకపోతే దాదాపు ఒక 3 or 4 members తప్పిపోయారు వాళ్ళు మేడం. దాంట్లో నా కొడుకు కూడా తప్పిపోతున్నా, మా భార్య కూడా తప్పిపోతున్నా మేడం. అసలు గవర్నమెంట్ ఉంది ఎందుకు మేడం, నాకు అర్థం కాదు. ప్రజలు గవర్నమెంట్ రిప్రజెంటేటివ్స్ అంటే ఏంది మేడం? కలెక్టరేట్ కంట్రోల్ రూమ్కి కాల్ చేస్తే వాళ్ళు ఏమంటారు, సార్ వరద తగ్గినాక వస్తాం సార్ అంటే, వరద తగ్గినాక మేమే బయటకు వస్తాం కదా, వాళ్ళు వచ్చేది ఎందుకు? మేము అట్లా ట్యాంక్ పైన ఉండి మేము మాట్లాడితే మనం రెస్క్యూ చేయండి అంటే కలెక్టరేట్ నుంచి వాళ్ళు ఏమంటారు, వరద తగ్గినాక వస్తాం సార్ అంటారు. వరద తగ్గినాక మేమే బయటకు వస్తాం కదా, ఇంకా గవర్నమెంట్ వాళ్ళు ఉన్నందుకు సీఎం సార్ చెప్తాడు లోతట్టు ప్రాంతాల వారు అందరూ అప్రమత్తంగా ఉండాలి, కలెక్టర్ వాళ్ళు రిస్ట్రిక్షన్స్ పెట్టాలి అంటారు.
సీతకు లోపల దాకా వచ్చింది అసలు. ఎట్లా
సీతక్క మేడం ఏం మినిస్టర్ మేడం, వాళ్ళు ఓన్లీ షోప్టప్పే అంతే, షో ఆఫ్కే వాళ్ళు రోడ్ పైన వచ్చారు, ప్రెస్ మీట్ పెట్టారు, పోయారు. ప్రజలు ఇంతమంది ప్రజలు దాదాపు 70 కుటుంబాలు ఇక్కడ నివసిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క ఇంట్లో అన్ని మొత్తం మొత్తం కొలాప్స్ అయిపోయినా ఏం లేదు
ఎఫెక్ట్ అయిన ఏరియా లోపలికి మాత్రం రాకుండా బయట నుంచి బయట పిఆర్ స్టంట్లు చేసుకుని వెళ్ళిపోతుంది
అంతే మేడం. లోపలికి వచ్చి అసలు లీడర్ అంటే ఏంది మన లీడర్ యొక్క లక్షణాలు ఏంటి, లోపలికి రావాలా, ప్రజలకు ఏమైంది, ప్రాబ్లం ఏంటి, దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలి ఏందని చెప్పి చూడాలా. రోడ్డు పైకి వచ్చి ఫోటోలు దిగి వెళ్ళిపోతే ఏం లీడర్లు మేడం? దేనికోసం? ఓట్లప్పుడు మాత్రం వస్తారు మేడం. ఇక్కడ డ్రైనేజ్ కనిపిస్తుంది చూడండి, ఎవ్వరు క్లీన్ చేయరు మేడం. మున్సిపల్ కమిషనర్కి కంప్లైంట్ చేసినాము, కలెక్టర్కి కంప్లైంట్ చేసినాము, 10 సార్లు కంప్లైంట్ చేసినాం మేడం. అసలు సార్ మేము 2 or 3 days sir అంతే, మేము మొత్తం కాలనీ మొత్తం క్లీన్ చేస్తామంటారు, రారు. మున్సిపల్ కమిషనర్కి చెప్తే వస్తాం చేస్తాం. గవర్నమెంట్ జీతం తీసుకొని ఎందుకు మేడం? ప్రజల సొమ్మే కదా వాళ్ళు తినేటిది, ప్రజలకు సర్వీస్ చేయకపోతే ఎందుకు?
డ్రైనేజ్ క్లీనింగ్ కూడా మేడం ఇంటికి 150 150 రూపీస్ వేసుకొని మేము ప్రైవేట్ లేబర్స్ని పెట్టి మేము క్లీన్ చేసుకుంటాం. డ్రైనేజ్ క్లీనింగ్ ఉండదు, ఏముండదు మేడం అసలు.
సో బేసిక్గా ఈ ఏరియాకి సంబంధించి బీజేపీ గెలిచినటువంటి ఏరియా ఇది. అంటే కామారెడ్డి విషయంలో కూడా నేను కామారెడ్డికి తన సొంత మేనిఫెస్టో తయారు చేసినటువంటి వ్యక్తి వెంకటరమణారెడ్డి. మరి ఆయన కూడా ఏం మాట్లాడలేదు.
మేనిఫెస్టో అనేది మరి ఓన్లీ వాళ్ళకే కనిపిస్తున్నట్టుంది మేడం మేనిఫెస్టో. మరి ప్రజల దగ్గర అయితే మేనిఫెస్టో ఏం కనిపించట్లేదు. ఎమ్మెల్యే ఉన్నాడు మేడం, అందరం ఓట్లేసి గెలిపించుకున్నాం కదా, ఇద్దరు సీఎంల పైన ఓట్లు వేపించి గెలిపించుకున్నాం. మరి నిన్న ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది, లైవ్లోకి రావచ్చు కదా మేడం ఎవరన్నా? అంత తగ్గిన తర్వాత వచ్చి టౌన్ సీఐ నరహరి సారే చెప్తున్నాం కదా, టౌన్ సీఐ నరహరి సారే అందరినీ రెస్క్యూ చేసిండు, అంకులు వీళ్ళు రెస్క్యూ చేసిర్రు. వీళ్ళందరూ రెస్క్యూ చేసిన తర్వాత కూడా ఎవరు రాలేరు. ఎందుకు అసలు లీడర్లు అనేది?
వీళ్ళు మార్నింగ్ నుంచి నైట్ 11 వరకు ఇక్కడ ఉన్నారు.
ఇంకొకటి చెప్దాం అనుకుంటున్నా, ఎవరైతే ఎస్డిఆర్ఎఫ్ డైరెక్టర్ కానీ డీజీ ఉన్నారో ఫోన్ చేస్తే ఫోన్ బ్లాక్ చేసిన పరిస్థితి ఉంది. కావాలంటే నేను ప్రూఫ్ చూపిస్తాను, ఇప్పుడు కాల్ చేసి చూపిస్తాను.
చూపించండి.
నాగిరెడ్డి గారు IPS, నేను కాల్ చేసి సార్ మేము ఇక్కడ నుంచి కాల్ చేస్తున్నామంటే ఒక్క నిమిషం నేను తీసుకుంటాను.
ప్రశ్నించే గొంతును అనగదొక్కారు. ప్రశ్నించే గొంతును అనగదొక్కారు. ఈ ఎవరైతే ఈ మన ఈ డిపార్ట్మెంట్ చూసే నాగిరెడ్డి IPS గారు మాట్లాడి తర్వాత మళ్ళీ చేస్తే బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది నంబర్. ఇప్పుడు మా వెనక బ్రాహ్మణ్స్ కుటుంబం ఉండే సింగిల్ పోర్షన్.
హలో నాగిరెడ్డి గారు సార్, సార్ నిన్న నేను కామారెడ్డి నుంచి కాల్ చేశాను సార్, మీ సైడ్ నుంచి రెస్పాన్స్ ఏం లేదు, మా దగ్గర ఫ్లడ్డింగ్ ఇంకా ఉంది
ఎవరు? ఏ నోరు మూసుకోండి మీరు. ఏం పిచ్చా మీకేమన్నా? ఆ?
సార్.
ఉద్యోగం కరెక్ట్ గానే చేస్తున్నారు కదా అందరూ రెస్క్యూ చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఉద్యోగం ఏంటి సార్, మా వాళ్ళు నిన్న Almost life and death situation ఉండే సార్.
Shut up.
ఇది రెస్పాన్సిబిలిటీ, గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ.
చూస్తున్నారు కదా, ఇది రెస్పాన్స్ అండి గవర్నమెంట్. అయినా ఏంటండి పబ్లిక్ సర్వెంట్, మేము ఎంత రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడాం చెప్పండి. మీ ముందే కదా మాట్లాడింది, ఇంతకంటే రెస్పెక్ట్ఫుల్ ఎవరన్నా మాట్లాడా? పిచ్చోళ్ళయ్యా అంటారు, మేము పిచ్చోళ్ళమా? ఆయన మంచోడా?
మళ్ళీ చేస్తే.
ఓట్లు వేసిన వాళ్ళం పిచ్చోళ్ళు. సివిల్ సర్వీసెస్ నార్మల్ సర్వీస్ కాదు. ఒక సివిల్ సర్వెంట్కి ఎంత రెస్పెక్ట్ ఇయ్యానో అట్మోస్ట్ రెస్పెక్ట్ ఇస్తాం. నేను యాజ్ ఎ చార్టెడ్ అకౌంటెంట్ని నేను ఏ లెవెల్లో రెస్పెక్ట్ ఇయ్యానో ఆ లెవెల్లోనే మాట్లాడినా. పిచ్చోళ్ళయ్యా మీరైనారు కదా ఏం మాట్లాడిండో, ఇదా మేమేం చేయాలో చేస్తున్నామంటే ఫ్లడ్డింగ్ ఉంది, ఇప్పుడు ఈ కాలనీ ఉంది, ఇది వాటర్ లాగింగ్ బాగున్నట్టు ఏం చేయాలి, అవన్నీ ఎవరు తీసుకోవాలి? ఎస్డిఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ వీళ్ళే కదా తీసుకోవాల్సింది, ఎవరు తీసుకోరు? రెస్పాన్సిబిలిటీ అనేది ఇలా ఉంది.
నిర్లక్ష్యం మీరే చూస్తున్నారు కదా మేడం, అవుట్ స్పీకర్ పెట్టినాం, నిర్లక్ష్యం ఎట్లా చేస్తున్నారు చూసారు కదా.